మనలో ఆ విశ్వాసం అనేది లేకపోతే దేవుని దగ్గర ఎన్నున్నా సరే అవి మనం పొందలేం దేవుని దగ్గర ఉన్నటువంటి విషయాలను స్వతంత్రించుకోవడానికి మనకు దేవుడిచ్చిన అద్భుతమైన పాత్రే విశ్వాసం హలో లూయ సందేహించువాడు బతుకంతా సందేహంలోనే బతుకుతూ ఉంటాడు ఏది స్వతంత్రించుకోడు కాబట్టి దేవుడు నాకు నేర్పినటువంటి విషయాలు ఈరోజు మీతో చెప్తున్నాను నిన్ను నువ్వే శోధించి చూసుకో ఆ శోధించి చూసుకోవాల్సిన వాటిలో మొట్టమొదటిది ఆ ప్రవర్తన ఎలాగుంది ఈ ప్రవర్తన ఎలాగుంది ఆ విషయంలో ఎలాగున్నాను ఈ విషయంలో ఎలాగున్నాను ఇవన్నీ సెకండు మొట్టమొదట నువ్వు చూడాల్సింది నేను దేవుని విషయంలో ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాను నాలో ఉన్న విశ్వాసపు పరిధి ఎంత నాలో ఏ మేరకు విశ్వాసం ఉంది అనేదాన్ని పరిశీలించి చూసుకో నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా అట్లయితే నేను నీలోనే ఉన్నాను నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా అట్లయితే నేను నీలోనే ఉన్నాను ఎంతగా నీలో ఉన్న నన్ను నువ్వు విడుదల చేస్తావు అంతగా కార్యసిద్ధి జరుగుద్ది నువ్వు అవిశ్వాసం చేత నా చేతులు బిగబట్టగలవు విశ్వాసం చేత నా చేతులు విడిపించను గలవు దేవునికి మహిమ హల దేవుడు నదిలాంటి చూడండి నది ప్రవహిస్తుంది నది ప్రవహిస్తుంది నదిలాగా నీలో కూడా దేవుడు ఉన్నాడు ఒక నది ప్రవహిస్తున్నట్టు ప్రవహిస్తున్నాడు నీలో నుండి ఆయన అయితే నువ్వు ఎలాంటి పైపు ద్వారా ఆయన వ్యక్తపరుస్తావో అది నీ ఇష్టం కొంతమంది అంగుళం సైజు అరంగుళం సైజు పైపుల్లాగా దేవుణ్ణి వ్యక్తపరుస్తారు కొంతమంది రెండంగుళాలు పైపులాగా వ్యక్తపరుస్తారు కొంతమంది అడుగు పైపులాగా వ్యక్తపరుస్తారు అలాంటి వాళ్ళు ఇంకా గొప్ప కార్యాలు సాధిస్తారు దేవుని కోసం అడుగు పైపు నుంచి వాటర్ వస్తుందంటే ఇంకెంత ఫ్లోటింగ్ ఉంటుంది సేవుకులకి బాగా అర్థమవుతుంది మనలో ఉన్నటువంటి దేవుణ్ణి మనం వ్యక్తపరిచేటప్పుడు ఆ విశ్వాసాన్ని ఆయనను కూర్చిన విశ్వాసాన్ని వ్యక్తపరిచేటప్పుడు నువ్వు కొంచెంగా వ్యక్తపరిస్తే కొంచెమే పొందగలవు నువ్వు విశ్వాసాన్ని విస్తారంగా వ్యక్తపరచగలిగితే ఆ స్థాయిలో పొందగలవు ఎప్పుడు తక్కువ అంచనా లేనుగా నేను మన కన్నే పెద్ద కన్ను దేవునికి స్తోత్రం దేవుని కొరకు ఫస్ట్ నుంచి నా ప్రార్థన అదే చిన్న చేయటం నాకు ఇష్టం లేదా నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలి నాకు పెద్ద కన్ను ఉంది పెద్ద కన్ను ఉంది పెద్ద పని చేయాలి నా దేవా నీవు నాలో ఉన్నావు బలవంతుడు అన్న దేవుడు గొప్ప కార్యాలు తల పెడతాను నాకు విజయాన్ని చాలా విషయాలు విశ్వాసపు సాహసాలే దేవునికి మహిమ పరిచర్యలో అడుగడుగున అడుగడుగున ఆ విశ్వాసపు విజయాలే అనుభవిస్తున్నాను మొన్న పాడిన పాటలో కూడా అదే మాట మెన్షన్ చేశాను ిశుద్ధాత్మ పర్వసి ప్రస్తు పాడను పరిశుద్ధాత్మలో వసి ప్రస్తుతించి నే పాడను విశ్వసముతో విజయాలను విశ్వాసము నా విశ్వాసపు ప్రయాణం ప్రయాణం పక్కన రెండెకరాలన్నర కూడా చూస్తున్నా దేవునికి స్తోత్రం కలిగి వామ్మో వాకు అది మనకి మనకి వామ్మో ఏ సైకి ఏ మాత్రం ఇది కాదు మొత్తం వచ్చి కూర్చుంటే ఇది ఏడాది జరిపోయి మన మూడు రోజులు ఉపాస కూటమి మూడో రోజు జరగండో జరగడో జరగండో అనుకోవాల్సి వచ్చింది ఇంతలో వాన పడతా ఉంది తెంపు లేకుండా చూడు ఏమన్నా ఉందా దేవునికి స్తోత్రం కలుగును గాక వాన లేదు వరద లేదు ఎండ లేదు వడగాలి లేదు నాకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు నీకు బిడ్డలను ఇస్తాను ఇచ్చేవాళ్ళని కూడా తిక్కల వాళ్ళని కాదు ఘనుదని ఇస్తానని ప్రామిస్ చేశాను నాడు ఇలా వాన పడుతుంది జనం పెద్దగా రారులే అనుకుంటారు వాళ్ళు నేను నవ్వుకుంటా సరే చూడండి అని జనములను తోడుకొని వచ్చేవాడు ఆయన నేనా వాన వరద వానలకి వరదలకి ఎండలకి అర్రేరే మొన్న అయితే వెచ్చటి వడ సెగదోల్త చెమట్లు పడితే తుడుచుకుంటా కూడా ఊశున్నారు కానీ ఎగ్గొట్టరా దేవునికి స్తోత్రం కలిగును గాక జనములను తెచ్చువాడు ఆయన కావలసినది ఇచ్చేవాడు ఆయన అది కూడా మనకి ఇచ్చేవాడు అది నేను సేవకులు కూడా సేవకులు కూడా అదే చెబుతా ఎప్పుడు కూడా దరిద్రపు ఆలోచనలు చేయవాకండి ఇది ఇంతే ఇంతవరకే నా బతుకు ఇంతే ఇంత ఇంతకు నుంచి చేయలేను అన్నామంటే నువ్వు దేవుణ్ణి సంఖ్యలు వేసేసినట్టే బలవంతుడైన దేవునికి సంఖ్యలు వేసినట్టే అరంగుళం పైపులు పెట్టి కూర్చోవాకండి అంగుళం పైపులు పెట్టుకొని కూర్చోవాకండి అడుగు పెద్ద కన్ను ఉండాలి పెద్ద చూపు చూడాలి గొప్ప కార్యం ఏం మన కోసం అయింది ఆత్మల కోసం దేవుని మహిమ కోసం ఎంతైనా విశ్వసించవచ్చో బాయ్ నిన్ను నీవు శోధించి చూసుకో అమ్మ తల్లి అబ్బాయి శోధించి చూసుకో విశ్వాసం ఏ పర్సంటేజ్లో ఉందో చూసుకో అబ్రహం లాగా నన్ను కూడా దీవించు అబ్రహం లాగా నన్ను కూడా దీవించు అబ్రహం కలిగి ఉన్న విశ్వాసం మామూలు విశ్వాసం కాదు పాతికేళ్ళు విశ్వాసం ఆవు ఆ ఇచ్చినోడిని కూడా పద్దెనిమిది ఏళ్ళు పెంచితే తీసుకొచ్చి బలియమంటే ఆవంతో తీసుకొని పోయాడు మహా మహామొండు తప్పకుండా నిన్ను కూడా అలాగే దీవిస్తాడు కానీ ఆ స్థాయికి నువ్వు ఎదగాలి దేవునికి కలుగును గాక ఆ ఒక్కటే కాదు కొన్ని రాజీ పడని విషయాలు ఉన్నాయి అబ్రహాము అలా ఆ విషయాల్లో మనం కూడా రాజీ పడకూడదు అబ్రహాము ఎలాంటి హృదయం కలిగిన తెలుసా తన స్వార్థానికి బతికే టైపు కాదు అబ్రహాము నా వల్ల ఇతరులు దీవించబడాలి నా వల్ల ఇతరులు దీవించబడాలి అని కోరుకున్న వ్యక్తి అబ్రహాము వాస్తవం అది అబ్రహాంకి వాగ్దానం ఇచ్చినప్పుడు నీ వలన భూలోకంలోని జనములని ఆశీర్వదించబడిందని వాగ్దానం ఇచ్చాడు వా అంతకు మించిన లైఫ్ ఏముంది దేవా నా వల్ల ఎదుటి వాళ్ళు దీవించబడే జీవితం ఇతరులకు ఆశీర్వాద కారణంగా నేను దానికి మించిన గొప్ప లైఫ్ నాకు లేదు దానికోసం ఎంత దూరమైనా వస్తాను పదా అని దేవునితో నడిచాడు ఎక్కడికి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఏం చెయ్యాలి ఏం మాట్లాడకుండా నడిచాడు దేవునితో దేవుడే అతని ప్రపంచం నువ్వు కూడా దేవుడే ప్రపంచంగా చేసుకో దేవుణ్ణే ప్రపంచంగా చేసుకో తప్పకుండా నీకు కృపణిస్తాడు లోకధనం మీద రాజీ పడని మనసు ఏర్పాటు చేసుకో తప్పకుండా దీవిస్తాడు లోక భోగాల మీద మనసు లేకుండా చూడండి రాజుకు తగినంత ఐశ్వర్యవంతుడే కూడా గుడారం జాలనుకున్నాడు కొంతమంది నా నివాసాన్ని చూసి అదే అనుకుంటారు ఈ రేకుల షెడ్ అని చాలు నాకు ఇంకేంది ఎండకి వానకి అది సరిపోద్ది చాలు అంతవరకు దేవునికి స్తోత్రం ఇస్తే ఏమని అండి విశ్వాసులు అందరూ కలిసి ఒక పెద్ద బిల్డింగ్ కట్టి కట్టి నేను వద్దన్నానా నేను ఉండనా అన్న కాకపోతే నాకైతే సరిపోద్ది అది సరిపోద్దండి అంతటితో తృప్తి చెందాను నేను ఆ రేకుల షెడ్ చాలు నాకు అబ్రహాం అలాంటి వ్యక్తి కాబట్టి నెంబర్ వన్ మనలో ఉండాల్సిన విశ్వాస స్థాయి ఉందో లేదో మనల్ని మనమే శోధించి చూసుకోవాలనే మాట గుర్తుపెట్టుకోండి